హాయ్ అందరికీ. తుఫాను ప్రాంతంలో ఉన్న ప్రజలు దయచేసి శిబిరాల్లోకి వెళ్ళి ఉండాలని వేడుకుంటున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా మనకు శిబిరాలు ఏర్పాటు చేసి ఏ ఇబ్బంది కలగకుండా అన్ని సదుపాయాలు కల్పించారు. కావున ఇంకా వెళ్ళని వారు ఉంటే వెళ్ళండి. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ తుఫాను ప్రభావం అంతా తగ్గే వరకు దయచేసి ఎవరే కానీ బయట ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళొద్దండి. ముఖ్యంగా కరెంటు పోల్స్, అక్కడ ఉన్న కరెంటుకు సంబంధించిన ఏమున్నా కానీ దూరంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఇండ్లు వదిలి బయటికి రావద్దండి తుఫాను ప్రభావం తగ్గే వరకు. అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన చర్యల వల్ల చాలా వరకు తుఫాను ప్రాంతంలో అధికారులు అవేర్నెస్ వల్ల చాలామంది శిబిరాలకు వెళ్ళారు. ఇంకా వెళ్ళని వారు ఉంటే దయచేసి వెళ్ళండి. అధికారులు సహకరించి ఖచ్చితంగా మనం సేఫ్గా ఉండే విధంగా ఉండండి. ప్లీజ్ అండి, ఖచ్చితంగా ప్రభుత్వానికి సహకరించండి.